ఇజ్రాయిల్ హమాస్ మధ్య యుద్ధం ఆపడంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలకంగా వ్యవహరించారు. అయితే అలాగే రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపేందుకు కూడా ఆయన తన వంతు ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో ఉక్రెయిన్లో శాంతి కోసం రష్యా అధ్యక్షుడు పుతిన్ను ఎలాగైనా ఒప్పించాలని కంకణం కట్టుకున్నట్లు తెలుస్తుంది. మరి అందులో భాగంగా ఇప్పటికే ఉక్రెయిన్కు ఆయన బాసటగా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఉక్రెయిన్కు దీర్ఘశ్రేణి తోమహాక్ క్షిపణులు భారీగా అందచేయాలని నిర్ణయించుకున్నట్టు కూడా చెప్పారు. అయితే ఇదే విషయాన్ని అధ్యక్షుడు పుతిన్కు ఫోన్ కాల్ ద్వారా వివరించినట్టు ట్రంప్ వెల్లడించారు. ఇంకా శుక్రవారం ట్రంప్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఈ అంశంపైన పుతిన్ ఎలా స్పందించారంటూ ట్రంప్ను విలేకరులు ప్రశ్నించారు. మీ ప్రత్యర్థికి ఇలా భారీగా తోమహాకు క్షిపణులు అందజేస్తే మీకు ఏమైనా అభ్యంతరమా అంటూ పుతిన్ను తాను ప్రశ్నించారని చెప్పారు. అయితే దీనిని ఆయన బలంగా వ్యతిరేకించారంటూ పుతిన్ రియాక్షన్ను ట్రంప్ వివరించారు. మరి ఈ ఆలోచన పుతిన్కు నచ్చలేదని కూడా చెప్పారు. అయితే తోమహాకు అతి దారుణమైనటువంటి, అతి విధ్వంసకరమైనటువంటి ఆయుధమని ఈ సందర్భంగా ట్రంప్ గుర్తు చేశారు. ఈ తరహా దీర్ఘకాలిక ఆయుధంతో తమపైన దాడి చేయాలని ఎవరు కోరుకోరని అన్నారు. అయితే మరోవైపు పుతిన్తో జరిగినటువంటి ఈ సంభాషణ అద్భుతంగా సాగింది అని ట్రంప్ తన ట్రూత్ సోషల్ వేదికగా వెల్లడించారు. మరికొద్ది రోజుల్లో హంగేరీ రాజధాని బుడాపెస్ట్లో కూడా పుతిన్తో తాను సమావేశం అవుతానని వివరించారు. ఈ సమావేశంలో రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధానికి బీజం పడుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ఈ తోమహాక్ క్షిపణులు అంశంపైన ట్రంప్తో పుతిన్ మాట్లాడారని రష్యా స్పష్టం చేసింది. అయితే ఈ క్షిపణులు ఉక్రెయిన్కు అందజేయడం వల్ల ఇరు దేశాల మధ్య సంబంధాల విఘాతం వాటికి ఏర్పడుతుందని ఆందోళన వ్యక్తం చేసినట్లు ట్రంప్కు పుతిన్ తెలిపారని పేర్కొంది. మరి నమస్తే.